హాయ్, హలో, నమస్తే. నేను మాధవరెడ్డి, మీరు చూస్తున్నారు Zindagi Max. ఇంటర్ అయిపోయింది, ఏం చేయాలా? చాలా మంది తల్లిదండ్రులకి, విద్యార్థులకి ఇదో మిలియన్ డాలర్ ప్రశ్న. లాంగ్ టర్మ్ కెరీర్ ఎట్లుండాలి, లాంగ్ టర్మ్లో కెరీర్ బాగుండాలంటే ఏం చదవాలి, ఇంటర్ తర్వాత ఎన్ని రోజులు చదవాలా, ఇట్లాంటి ప్రశ్నలు చాలా ఉంటాయి. కొద్దిమంది తల్లిదండ్రులేమో ఆ ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి పూర్తి అవగాహన ఉంటుంది, వాళ్ళ పిల్లల్ని ఏం చేయించాలన్నటువంటి ఆలోచన ఉంటుంది. కొద్దిమంది స్టూడెంట్స్కి కూడా పూర్తి అవగాహన తెచ్చుకునే ప్రయత్నం అయితే చేస్తారు. ఇంటర్ తర్వాత నేను ఇది చేయాలా, ఇట్లాంటి అవగాహన ఉంటుంది. కాకపోతే కొంచెం కన్ఫ్యూజన్ స్టేట్ ఆఫ్ మైండే ఉంటుంది. ఎందుకంటే పిల్లలు పదిహేడేళ్ళు పద్దెనిమిది ఏళ్ళ పిల్లలు ఉంటారు. వాళ్ళకి ఇంటర్ తర్వాత ఏం చేయాలి, ఫ్యూచర్ ఎట్లుంటుంది, లాంగ్ టర్మ్ గోల్స్ ఎట్లుంటాయి, లాంగ్ టర్మ్ జర్నీ ఎట్లుంటుంది, లాంగ్ టర్మ్ స్టడీస్ ఏం చేయాలా, ఓ ఇరవై ఏళ్ళ తర్వాత నా కెరీర్ ఇట్లుండాలా, అవగాహన ఆ స్థాయిలో ఉండదు. కొద్దిమంది తల్లిదండ్రులు చెప్పిందే పిల్లలు ఆ పాత్రలో పోతుంటారు, కొద్దిమంది తల్లిదండ్రికి కూడా తెలియదు. సో ఇట్లాంటి సిచ్యువేషన్లో చాలా మంది పేరెంట్స్ కానీ చాలా మంది స్టూడెంట్స్ కానీ ఈ ట్రెడిషనల్ వేలో కూడా పోతారు. కొద్దిమంది కొద్దిమంది ఏం చేస్తారంటే సింపుల్ గా డిగ్రీ సెలెక్ట్ చేసుకుంటారు. ఇంటర్లో బైపీసీ తీసుకుంటే బీఎస్సీ, బీజెడ్సీ అట్లా వెళ్తారు, లేదనుకుంటే మైక్రోబయాలజీ అట్లాంటి వాటి సైడ్ వెళ్తారు. కొద్దిమంది సైన్స్, మ్యాథ్స్ ఇట్లా, అంటే వాళ్ళ స్ట్రీమ్ ఇంటర్లో ఏ స్ట్రీమ్ ఉంటుందో దానికి ట్రెడిషనల్ కంటిన్యూ కోర్సెస్ డిగ్రీలో బ్యాచిలర్ డిగ్రీకి వెళ్ళిపోతారు. బీకామ్ వాళ్ళు, బీఏ వాళ్ళు, ఇట్లా ఇంటర్లో కామర్స్ ఉండేటోళ్ళు వాళ్ళంతా బీకామ్, బీఏ ఇట్లాంటివి పోతుంటారు. సో ఇట్లాంటి ట్రెడిషనల్ కోర్సులతో పాటు ఇంకా అందరికీ తెలిసిందే సాంప్రదాయమైనటువంటి కోర్స్ ఏంది, ఎంపీసీ చేస్తే ఇంజనీరింగ్ చేయాలా, బీజెడ్సీ చేస్తే నీట్ రాయాలా, మెడిసిన్ సైడ్ పోవాలా, ఇట్లాంటివి అందరికి ఉంటాయి. సో ఇవి ఇవే కోర్సెసా ఇంకొంచెం ఇంట్రెస్టింగ్ గా, లైఫ్ ఛాలెంజింగ్ గా, లైఫ్ కెరీర్ పాత్ ఇంకేమంటారంటే కొద్దిమందికి ఛాలెంజింగ్ టాస్క్ అన్నా, ఇంట్రెస్టింగ్ గా ఉండే లైఫ్ అన్నా కొద్దిమందికి బాగా ఇంట్రెస్ట్ ఉంటుంది. తల్లిదండ్రులకి అవగాహన ఉన్నా కొద్దిమంది తల్లిదండ్రులు నా బిడ్డల లైఫ్ కూడా కొంచెం ఇట్లా ఉండాలి, డిఫరెంట్ ఉండాలి అందరితో పోలిస్తే అనేటువంటి పేరెంట్స్ ఉంటారు. కొద్దిమంది స్టూడెంట్స్ కూడా నా లైఫ్ సేమ్ ఇదేనా, ఇంజనీరింగ్ తర్వాత నీట్ రాసి మెడిసిన్, లేదనుకుంటే బీఎస్సీ మ్యాథ్స్, లేకపోతే బీజెడ్సీ ఇట్లాంటివేనా, కొంచెం ఇంట్రెస్టింగ్ టాపిక్స్ తీసుకుందాం అనుకుంటారు. అట్లాంటి వాళ్ళకి, ఛాలెంజింగ్ లైఫ్ ఉండేటోళ్ళకి, రేపు ఫ్యూచర్లో కూడా ప్రతిరోజు ఇంట్రెస్టింగ్ లైఫ్ డీల్ చేయాలనుకునే వాళ్ళకి ఓ మంచి కోర్స్ గురించి ఈరోజు ఇంట్రో ఇస్తున్నా. ఆ కోర్స్ గురించి పూర్తి డీటెయిల్స్ చెప్తా, అది ఎట్లా ఉంటుంది, తర్వాత దాని కెరీర్ ఆపర్చునిటీస్ ఎట్లా ఉంటాయి, ఇన్స్టిట్యూట్స్ ఎట్లా ఉంటాయి, ఇవన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో చూసే ప్రయత్నం చేద్దాం. ఈరోజు మన టాపిక్ వచ్చేసి ఇంటర్ తర్వాత అనేటువంటి టాపిక్లలో తీసుకుంటే ఈరోజు టాపిక్ వచ్చేసి forensic science. Forensic science, science forensic అంటే ఈ టాపిక్ సబ్ హెడింగ్ చూస్తేనే ఇది సైన్స్ అనేటువంటి సబ్జెక్ట్. సో దీంట్లో ఏముంటది అంటే ఈ ఫోరెన్సిక్ సైన్స్లో ఏముంటదంటే జనరల్గా మనం చూస్తుంటాం, ఓ మర్డర్ జరిగింది, ఆ మర్డర్ ఎవరు చేసింది అనేటువంటి ఇన్ఫర్మేషన్ మన దగ్గర ఉండదు, పోలీసు వాళ్ళ దగ్గర ఉండదు. అప్పుడు ఈ ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్ యొక్క ఇన్వాల్వ్మెంట్ వస్తుంది, అప్పుడు ఆ ఫోరెన్సిక్ సైన్స్ యొక్క అవసరం వస్తుంది. అంటే నేరాలకు సంబంధించినటువంటిది, క్రైమ్స్కి సంబంధించినటువంటిది, ఇన్వెస్టిగేషన్ ఫీల్డ్ ఉండేటువంటిది, ఇన్వెస్టిగేషన్ టచ్ ఉండేటువంటి ఫీల్డ్ ఫోరెన్సిక్ సైన్స్ అని చెప్పాలి. మనం ఈ మధ్య తెలంగాణ తెలుగు రాష్ట్రాల్లో బాగా పాపులర్ ఓ పాస్టరు సంబంధించినటువంటి మరణం అయితే చూసిండే. ఓ వర్గం ఏమని వాదించిండే, ఇది మరణం హత్య అని చెప్పిండ్రు. వాస్తవానికి పోలీసులు తెలిసింది ఇంకోటి, అది యాక్సిడెంట్ అని పోలీసులు తెలిసిండ్రు. ఎందుకంటే ఓ వర్గం నుంచి వచ్చినటువంటి ప్రెషరైజ్ తోటి బేసిక్గా బైక్ మీద బైక్ మీద పోయిండు, ఆ డ్రింక్ చేసిండు, కింద పడ్డాడు అనేటువంటిది ఫస్ట్ ఇనిషియల్ అందరు అనుకున్నదే. కానీ ఓ వర్గం వచ్చేసి ఇది మర్డర్, పక్కా మర్డర్ అన్నటువంటి ఇంకా ఏమంటారు ధర్నాలు చేయడము, తర్వాత డిమాండ్ చేయడము, ఇది ఛాలెంజింగ్ టాస్క్గా పోలీసు వాళ్ళు తీసుకున్నారు. దీనికోసం వాళ్ళు కొన్ని వందల సీసీ కెమెరాలని అనాలసిస్ చేసిండ్రు. తర్వాత స్పాట్కి వెళ్ళిండ్రు. ఇది మర్డర్ అయితే ఈ సీన్ ఆఫ్ సిచ్యువేషన్ ఎట్లుంటది, ఓలా యాక్సిడెంట్ అయి కింద పడితే బైక్ ఎట్లాంటి సిచ్యువేషన్లో ఉంటుంది, బాడీ ఎట్లా పొజిషన్లో ఉంటుంది, ఇవన్నీ కూడా చేసేది ఎవరంటే ఈ ఫీల్డ్లో ఇన్వెస్టిగేషన్ చేసేటోళ్ళే ఫోరెన్సిక్ నిపుణులు అంటారు. ఫర్ ఎగ్జాంపుల్, ఓ పర్సన్ ఎట్లనో ఓ బాయిలనో చెరువులనో పడి ఉంటాడు. రెండు మూడు రోజుల తర్వాత వరకు కూడా బాడీ పైకి లేవదు. పైకి లేచే వరకు అప్పటికి ఫేస్ అంతా ఉబ్బిపోయి ఉంటుంది. ఆ ఫేస్ ఎవరిది, ఆ బాడీ ఎవరిది, అన్ఐడెంటిఫై బాడీగా కేసు అయితే నమోదు చేస్తారు. వాళ్ళకు ఉన్నటువంటి సింటమ్స్ తోటి పేపర్లను, ప్రెస్లను, మీడియాలను అడ్వర్టైజ్ ఇస్తారు. అప్పటికి కూడా ఫేస్ ఐడెంటిఫై లేని సిచ్యువేషన్లో ఆయన డిఎన్ఏను తీస్తారు, తర్వాత ఫోటోలతోటి మ్యాచ్ చేస్తారు. ఇవి కూడా ఫోరెన్సిక్ సైన్స్ టీమ్ చేసేటువంటిది. కొన్నిసార్లు ఓ మర్డర్ జరుగుతుంది. మర్డర్ ఈ మధ్య మనం వెరీ ఫ్రీక్వెంట్గా చూస్తున్నటువంటి నేపథ్యం ఉండే. ఏంటి, మొన్న యూపీలో ఓ మర్డర్ జరిగింది. ఏంటంటే భర్తను భార్య చంపేసింది. అది ఎట్లా సీన్ ఆఫ్ సిచ్యువేషన్ ఎట్లా క్రియేట్ చేయాలనుకున్నదంటే, సీన్ ఆఫ్ అపియరెన్స్ ఏంటంటే ఆయన పాము గరిసి చచ్చిపోయింది అన్నట్టు సీన్ ఆఫ్ అపియరెన్స్ క్రియేట్ చేయాలనుకున్నది. కానీ పోలీసు వాళ్ళు వచ్చిన తర్వాత సీన్లో చూస్తే పాము అయితే ఉంది, కానీ ఎందుకో డౌట్ వచ్చింది వాళ్ళకి. అప్పుడు ఫోరెన్సిక్ వాళ్ళు వచ్చిండ్రు, ఇన్వెస్టిగేట్ చేసిండ్రు, గొంతు మీద కొన్ని గాయాలు ఉన్నాయి, ఇది పక్కా ప్లాన్డ్ అంటే ప్రీ ప్లాన్డ్ మర్డర్ అనేది తెలిసిండ్రు. కొన్నిసార్లు మనం చూస్తుంటాం డాక్యుమెంట్స్ ఉంటాయి. డాక్యుమెంట్స్ ఇప్పుడు ఈ మధ్య వెరీ ఫ్రీక్వెంట్ అయినటువంటి మాట, ఓ ఇల్లు రిజిస్ట్రేషన్ అయింటది, మనం కొనింటాము, కొన్న తర్వాత తెలిసింది ఏంటంటే దాని మీద ఇంకో డాక్యుమెంట్ ఉంది అన్నటువంటిది. అప్పుడు కూడా ఈ ఫోరెన్సిక్ సైన్స్ వల్ల అవసరం ఉంటుంది. అంటే ఇది లీగల్ డాక్యుమెంటా, అంటే తర్వాత పుట్టినటువంటి డాక్యుమెంటు లీగల్ డాక్యుమెంటేనా, దాంట్లో ఉన్నటువంటి సైన్స్ లీగలైజ్డ్ అయినా, అంటే కరెక్టేనే ఉన్నాయా, ప్రాపర్గానేనా, లేదంటే దీంట్లో ఏమైనా మతలబ్ జరిగిందా, ఇవి కూడా ఫోరెన్సిక్ సైన్స్ టీమ్ చేసేటువంటిది. రెండవది ఇన్సూరెన్సెస్. ఆ మధ్య మనం చూసిండే, ఆ మధ్య ఓ కేసు చూసిండే మనం మన దగ్గర తెలుగు రాష్ట్రాల్లోనే. సింపుల్ ఏంటంటే ఓ బ్యాచ్, ఓ ముగ్గురు నలుగురు కలిసి ఓర్ని ఐడెంటిఫై చేస్తారు. అంటే ఓ జిల్లా ఆ పక్క జిల్లాలలో వెరీ ఫ్రీక్వెంట్ మరణాలు జరుగుతున్నాయి. సీన్ ఆఫ్ అపియరెన్స్ న్యాచురల్ డెత్సే, న్యాచురల్ డెత్సే లేదంటే రోడ్ యాక్సిడెంట్లు. ఈ యాక్సిడెంట్లకు చనిపోయిన వాళ్ళకి ఇన్సూరెన్స్ క్లెయిమ్ అయ్యేది. ఫస్ట్ యాక్సిడెంట్ జరిగింది, క్లెయిమ్ అయింది. ఆ క్లెయిమ్లో ఒక ఆయన పేరు వచ్చేసి నామనిలో ఎక్స్వైజెడ్ అని ఉన్నది.
రెండో యాక్సిడెంట్ జరిగింది, ఆడ నామిని పేరు ఏబిసి అని ఉన్నది. మూడో యాక్సిడెంట్ జరిగింది, మళ్ళా ఆడొచ్చి ఎక్స్వైజెడే వచ్చింది. నాలుగో రోడ్డు యాక్సిడెంట్లా ఏబిసి అనే నేమ్ వచ్చింది. అప్పుడు ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళకి డౌట్ వచ్చింది. జనరల్గా రిలేటివ్ ఒకటి చచ్చిపోతాడు, వాని నామిని ఒకడు ఉంటాడు. ఒక ఆరు నెలలనే వాని రిలేటివ్సే వాడి నామిని ఉన్నటువంటి రిలేటివ్స్ ముగ్గురు నలుగురు అయితే చచ్చిపోరు కదా. ఆడ ఇన్సూరెన్స్ కంపెనీకి డౌట్ వచ్చింది. అంటే ఈ ఈ మరణాల మీద ఏదో సస్పీషియస్ యాక్టివిటీ జరుగుతుంది అని. అప్పుడు ఈ ఫోరెన్సిక్స్ టైం టీమ్స్ ఏం చేసినాయంటే ఇన్వెస్టిగేట్ చేసి తేల్చింది ఏందయ్యా అంటే, వీడు ఏం చేస్తాడంటే ఈ దగుల్ బ్యాచ్ బ్యాచ్ ఈ కేడి బ్యాచ్ ఏం చేస్తుందంటే ఎవరు లేని వాళ్ళను ఐడెంటిఫై చేస్తుంది, వాళ్ళతోటి మంచి మాటలు కలుపుతుంది, మాటలు కలిపి వాళ్ళతో క్లోజ్నెస్ పెంచేసి వాని పేరు మీద టర్మ్ ఇన్సూరెన్స్ చేస్తారు. టర్మ్ ఇన్సూరెన్స్ చేసి ఓ మూడు నెలల, నాలుగు నెలల, ఐదు నెలలక వాడిని వాని ఏం చేస్తారు, ఖతం చేసేస్తారు. ఖతం చేసేసి అంటే ఈ మూడు నాలుగు నెలల ప్రయాణంలో వాని పేరు మీద టర్మ్ ఇన్సూరెన్స్ చేసింటారు. ఆ పేరు మీద నామిని వీడు ఉంటాడు, ఏబీసీ అనేటోడు ఉంటాడు. చచ్చిపోయిందాడే ఏబీసీ అకౌంట్కి అమౌంట్ పడుతుంది. అట్లా ఫస్ట్ మరణం మీద ఇన్సూరెన్స్ వాళ్ళకి డౌట్ రాలే, కానీ రెండు మూడు మర్డర్లు కంటిన్యూగా జరిగి వీళ్ళే నామినీ ఉన్న వరకు ఇన్సూరెన్స్ కంపెనీకి డౌట్ వచ్చి దీని మీద ఇన్వెస్టిగేషన్ చేస్తే తేలింది ఏందయ్యా అంటే ఈ దగుల్ బాచి కేడీగాళ్ళు ఏం చేస్తున్నారంటే ఎవరు లేని వాళ్ళని ఐడెంటిఫై చేయడం, వాళ్ళ మీద ఇన్సూరెన్స్ చేయడం, తర్వాత నామినీ వీరి పేరు పెట్టడం, వాని తర్వాత చంపేయడం, ఆ డబ్బులు వీళ్ళు తీసుకోవడం, ఇవన్నీ కూడా అంటే ఇదంతా ఛాలెంజింగ్ టాస్క్. దీన్ని ఐడెంటిఫై చేయడం అంటే ప్రూఫ్స్ చూడాలి, ఇన్వెస్టి ఇన్వెస్టిగేషన్ క్లూస్ తీయాలి. కొన్నిసార్లు మనం చూస్తాం అప్పుడప్పుడు దిల్సుఖ్నగర్ బాంబులు, లేదనుకుంటే ఇంకో తోటి బాంబు, అట్లాంటి దగ్గర క్లూస్ టీమ్ ఏం చేస్తుంది, మొత్తం శాంపిల్స్ తీస్తుంది. అంటే వీళ్ళు ఆర్డిఎక్స్ వాడినరా, లేకపోతే జిలిస్టిన్ స్టిక్స్ వాడినరా, లేకపోతే ఇంకేదన్నా బాంబ్ ఎక్స్ప్లోజివ్ ఐటమ్ వాడినరా, ఇది కూడా ఫోరెన్సిక్ సైన్సే చేస్తుంది. ఇంకోటి ఈ మధ్య మనం వెరీ ఫ్రీక్వెంట్గా వింటున్నాం సైబర్ క్రైమ్స్ అని చెప్పేసి. ఇది వచ్చేసి డిజిటల్ ఫోరెన్సిక్స్ అంటారు. ఈ సైబర్ క్రైమ్ ఏం చేస్తుంది దాంట్లో ఏంటంటే నీకు స్పామ్ మెయిల్స్ పంపించడం, లేకపోతే లింక్స్ పంపించడం, ఆ లింక్స్ మనం క్లిక్ చేసిందంటే మన అకౌంట్ ఖాళీ కావడం, ఇవన్నీ కూడా ఇన్వెస్టిగేషన్ చేసే టీమ్స్ వచ్చేసి. అంటే నీకు వచ్చినటువంటి మెసేజ్ ఎక్కడి నుంచి వచ్చింది, ఎట్లా అయింది, ఇవి కూడా సైబర్ సెక్యూరిటీ టీమ్స్ అంటారు కదా. దీంట్లో కూడా డిజిటల్ ఫోరెన్సిక్ అవసరం ఉన్నటువంటి నేపథ్యం ఉంటుంది. ఇదంతా ఓ పెద్ద వాస్ట్ సబ్జెక్ట్ అని చెప్పాలా. అంటే చిన్న చిన్న క్రైమ్స్ నుంచి, దొంగతనాల నుంచి మనకు చరిత్రకి పోలీస్ హిస్టరీలో లేనటువంటి క్రైమ్స్ జరిగినా సరే దాన్ని దాన్ని నిగ్గు తేల్చేటువంటి డిపార్ట్మెంట్, పోలీసులకి చాలా దగ్గరగా పనిచేసేటువంటి టీము, లేదంటే యాంటీ యాంటీ నేషనల్స్ ఉంటారు కదా, టెర్రరిస్టులు ఉంటారు కదా, సో అట్లాంటి వాళ్ళు చేసేటువంటి క్రైమ్స్కి కూడా ఈ ఇన్వెస్టిగేషన్ టీమ్స్కి ఈ ఫోరెన్సిక్ సైన్స్ టీమ్స్ అనేటువంటిది హెల్ప్ చేసేసి ఈ కేసును ఏమంటారు సాల్వ్ చేసేటువంటి టీమ్స్ అన్నట్టు. ఇంత ఛాలెంజింగ్, ఇంత ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఓ రెండు మూడు నెలల కింద ఓ బాడీ ఎవరో చనిపోయి ఉంటారు, ఏదో అడవిలో పడిపోయి ఉంటారు. పడిపోయిన తర్వాత రెండు మూడు నెలల వరకు ఎవరు చూడలేకుంటారు. మూడు నెలల తర్వాత పోతే ఆ బాడీ మొత్తం డీకంపోజ్ అవుతుంది. అట్లీస్ట్ మన మన బట్టలన్నీ కూడా మొత్తం దాంట్లో చెదల పట్టిపోయి ఉంటది. అప్పుడు బాడీ ఏమనిది, కాలు ఏమనిది, వాని బాడీ మీద ఉన్నటువంటి ఏంటివి ఆ శాంపుల్స్ తీసి కొన్నిసార్లు బోన్సే మిలుగుతాయి. కొన్నిసార్లు ఎప్పుడో పదేళ్ల కింద మర్డర్ జరిగింటది, ఈ రోజు దాని మీద కంప్లీట్ వచ్చి ఉంటది. అప్పుడు కూడా ఆ తీసి బోన్ టెస్ట్ చేసి ఈయన డిఎన్ఏ ఇది, ఈయన మృతుడు ఈయన అనేటువంటి చెప్పేటువంటి సైన్స్ కూడా అది ఫోరెన్సిక్ సైన్స్. అంటే జీవితం మొత్తం ఛాలెంజింగ్ టాస్కే. ఒకవేళ ఆలోచించండి ఒకసారి, మనం అప్పుడు ఆ మధ్య ఒకటి ఓ హోటల్లో, బెంగళూరులో సంబంధించినటువంటి ఓ హోటల్లో బాంబ్ బ్లాస్ట్ అయితే ఆ బాంబు పెట్టినోని స్కెచ్ చేసినటువంటి నేపథ్యం కూడా మన హైదరాబాద్ ఆర్టిస్ట్ చేసింటాడు. సో ఆ ఆ ఫోటో, ఆ విజువల్స్ తీయడం, లేదనుకుంటే వాడు ఎట్లొచ్చిండు, ఎట్లా పోయిండు, ఏడబెట్టిండు, ఏ దాన్ని టచ్ చేసిండు, ఇవన్నీ కూడా అది ఛాలెంజింగ్ టాస్క్. అవన్నీ కలెక్ట్ చేసేసి పోలీసులకు హెల్ప్ చేసేసి ఆ కేసు సాల్వ్ చేసిందంటే నీ పాత్ర ఎంత పెద్దదని చెప్పాలా? సో ఇట్లాంటి ఇంత స్కిల్ ఉండేటువంటి, ఇంత స్కోప్ ఉండేటువంటిది, ఛాలెంజింగ్గా ఉండేటువంటి కోర్సే ఫోరెన్సిక్ సైన్స్ అంటారు. ఈ కోర్సు మరి ఎట్లా జాయిన్ కావాలి, ఏమేమి ఆపర్చునిటీస్ ఉంటాయి, ఎక్కడెక్కడ ఉంటాయి, అవన్నీ కూడా మనం డీప్ డెప్ డీప్ డైవ్ అయితే చేద్దాము. ఇక ఫోరెన్సిక్ సైన్స్ అంటే సైన్స్ తో న్యాయాన్ని కనెక్ట్ చేసే అడ్వెంచర్. అంటే దీంట్లో సైన్స్ ఉంటది, తర్వాత న్యాయం అంటే లీగల్ కూడా ఉంటది. అంటే ఓ క్రైమ్ అంటే క్రైమ్ కి లీగల్ లీగల్ అటాచ్మెంట్స్ అయితే ఉంటాయి కదా. సో సైన్స్ ను న్యాయంతో లా తోటి కనెక్ట్ చేసేటువంటి సబ్జెక్టే ఈ ఫోరెన్సిక్ సైన్స్ అంటారు. సైన్స్, టెక్నాలజీ, క్రైమ్ ఇన్వెస్టిగేషన్ కలిగే ఫీల్డ్ అన్నట్టు. ఇన్వెస్టిగేషన్ ఉంటది, సైన్స్ ఉంటది, టెక్నాలజీ ఉంటది. అంటే ఈ మధ్య సైబర్ ఫ్రాడ్ జరుగుతున్నాయి కదా, అవి టెక్నాలజీతో కూడుకున్నటువంటి నేపథ్యం ఉంటది. ఇది కేవలం జాబ్ కాదు, క్రైమ్ వరల్డ్ లో సూపర్ హీరో అవ్వడం అనేటువంటిది. అంటే కొన్నిసార్లు పోలీసులు చేజ్ చేయలేనటువంటి కేసును కూడా ఈ క్లైమ్ క్లూస్ టీమ్ను లేదంటే ఫోరెన్సిక్ టీమ్ చేసేటువంటి అనాలసిస్ వద్ద ఇన్వెస్టిగేషన్ వల్ల కూడా క్రైమ్ సాల్వ్ అయ్యేటువంటి నేపథ్యం ఉంటది. కాబట్టి కేవలం జాబ్ కాదు, ఇది క్రైమ్ వరల్డ్ లో సూపర్ హీరో అవ్వడం అనేటువంటిది. ఇక రెండు వేల ఇరవైలో ఇండియాలో క్రైమ్ రేట్ ఐదు శాతం పెరిగిందని నేషనల్ క్రైమ్ రిపోర్ట్ బ్యూరో అయితే చెప్తున్నటువంటి మాట ఉందంట. అంటే దీంట్లో క్రైమ్ ఎంత పెరిగితే దీంట్లో ఉపాధి అంత ఉంటది. అంటే ఎక్కడైతే క్రైమ్ ఉంటుందో వాళ్ళకి అవసరం అక్కడే ఉంటది. కాబట్టి క్రైమ్ తో పాటు దీని ఉపాధి అవకాశాలు కూడా పెరుగుతాయి. అంటే దేశంలో ఫైవ్ పర్సెంట్ క్రైమ్ కూడా పెరుగుతుంది అన్నటువంటిది కూడా రిపోర్ట్స్ అయితే చెప్తున్నాయంట. ఇక cyber crimes thirty eight percent growth, financial frauds, D N A evidence కేసుల వల్ల రెండు వేల ముప్పై నాటికి ఇరవై పర్సెంట్ జాబ్ గ్రోత్ అయితే అంచనా ఉంటది అన్నటువంటిది. అంటే ఈ మధ్య చూస్తున్నాం మనం ఫైనాన్షియల్ ఫ్రాడ్స్ పెద్ద పెద్ద కంపెనీల నుంచి చిన్న చిన్న మనోల దగ్గర కూడా, అంటే మన బ్యాంక్ అకౌంట్ లో కూడా జరిగేటువంటి మోసాలను ఈ ఫోరెన్సిక్ సైన్స్ నిపుణులతోటి ఇక సాల్వ్ చేసేటువంటి నేపథ్యం ఉంటుంది. ఇక స్కిల్ టాలెంట్ కోసం వెయిటింగ్ అనేటువంటిది, అంటే ఇంత ఛాలెంజింగ్ టాస్క్ కాబట్టి కొన్నిసార్లు రోజులు పట్టొచ్చు, కొన్నిసార్లు ఏమంటారు డెప్త్కి పోవాల్సి ఉంటుంది, కొన్నిసార్లు కొండల మీద కూడా అవసరం ఉంటుంది. అంటే మొత్తం ఫీల్డ్ సంబంధించినటువంటి జాబ్ అని చెప్పాలి. అంటే డిజిటల్ ఫోరెన్సిక్ తప్ప మిగిలిన ఫోరెన్సిక్ సైన్స్ స్టూడెంట్స్ ఎక్కువ ఫీల్డ్ వర్క్ చేసేటువంటి నేపథ్యం ఉంటుంది కాబట్టి చాలా తక్కువ మంది. రెండోది క్రియేటివ్ మైండ్ ఉండాల్సినటువంటి నేపథ్యం ఉంటుంది కాబట్టి చాలా తక్కువ మంది దీన్ని చూజ్ చేసుకుంటారు. సో దీంట్లో అయితే స్కిల్ కోసం అయితే మస్తు వెయిటింగ్ అయితే ఉన్నారంట. ఇది బ్రీఫ్గా ఫోరెన్సిక్ సైన్స్ సంబంధించినటువంటిది. మరి ఫోరెన్సిక్ సైన్స్ బాగానే ఉంది, మస్తు ఛాలెంజింగ్గా ఉంది, మస్తు క్రేజీ ఉంది, మరి ఎక్కడ స్టార్ట్ చేయాలనేటువంటి డౌట్ వస్తుంది. దానికోసం ఏంటంటే ఇంటర్ అయిపోయిన తర్వాత కొన్ని కాలేజెస్ అయితే ఎంపీసీ స్టూడెంట్స్ని కూడా ఈ ఫోరెన్సిక్ సైన్స్లో తీసుకుంటున్నాయి. ఇంకా బేసిక్గా అయితే బైపీసీ స్టూడెంట్స్కి అయితే ఇది మంచి ఈజీ వే అని చెప్పాలా. బైపీసీ స్టూడెంట్స్కి డైరెక్ట్ పోవచ్చు. కొన్ని కాలేజెస్ ఎంపీసీ స్టూడెంట్స్ని కూడా ఫిజిక్స్, మ్యాథ్స్ తర్వాత కెమిస్ట్రీ ఉన్న వాళ్ళని తీసుకుంటున్నాయి. కొన్ని కాలేజెస్ ఏమో బైపీసీ ఇవి సేమ్ కెమిస్ట్రీ, ఫిజిక్స్ అట్లా ఉన్నటువంటివి కూడా తీసుకుంటున్నాయి అన్నటువంటిది. ఇక బీఎస్సీ ఫోరెన్సిక్ సైన్స్ వచ్చేసి త్రీ ఇయర్స్ ఉంటుంది, మొత్తం సిక్స్ సెమిస్టర్స్ ఉంటుంది. ఎలిజిబిలిటీ వచ్చేసి ఇంటర్లో physics, chemistry, biology, physics, chemistry, maths subject కనీసం fifty to sixty percent mark ఉండాల్సినటువంటి ఉంటాయి. కొన్ని కాలేజ్ ఏమో ఎంట్రన్స్ టెస్ట్లు కూడా పెడుతున్నాయి. మన హైదరాబాద్ లో కూడా ఉస్మానియా లాంటి దాంట్లో రావాలంటే టీఎస్ ఎంసెట్ కూడా దాంట్లో క్వాలిఫై మార్కులను బట్టి కూడా క్యాంపస్ లో కూడా వచ్చేటువంటి నేపథ్యం ఉంటుంది. కొన్ని అటానమస్ కాలేజెస్ కూడా అంటే రెడ్డి ఉమెన్స్ కాలేజ్ లాంటి కాలేజెస్ లో కూడా ఫోరెన్సిక్ సైన్స్ ఉంది. ఇక మల్లారెడ్డి లాంటి కాలేజెస్ లో కూడా దాంతో పాటు కొన్ని కాలేజెస్ లో ఉంది. ఈ మల్లారెడ్డి కాలేజ్లో నేను లాస్ట్ టైం ఎంక్వైరీ చేసిండే మా కోసము, అప్పుడు దాంట్లో డిజిటల్ ఫోరెన్సిక్ ఉందంట. ఫిజికల్ ఫోరెన్సిక్ అంటే ఫీల్డ్ ఫోరెన్సిక్ అయితే వాళ్ళ దగ్గర లేకుండే మరి పెడతామని అంటుండే. అట్లా కొన్ని కాలేజెస్ లో లిమిటెడ్ కాలేజెస్ లో హైదరాబాద్ లో అయితే ఉంది. ఇక బెంగళూరు లాంటి కాలేజెస్, తర్వాత ఈవెన్ గోవాలో కూడా నేషనల్ ఫోరెన్సిక్స్ కాలేజ్ ఉంది. ఇట్లా ఢిల్లీలో కూడా ఉన్నటువంటి నేపథ్యం ఉంది. ఇక నేషనల్ కాలేజెస్కి వెళ్ళాలంటే అట్లాంటి కాలేజెస్కి అయితే వెళ్ళొచ్చు, లోకల్లో పోవాలంటే ఇట్లాంటి కాలేజెస్ లో పోవచ్చు. ఇక ప్రాక్టికల్స్ మెయిన్ దీంట్లో అని చెప్పొచ్చు. దీంట్లో lab work, D N A sequencing, finger print lifting ఉంటుంది. జనరల్ ఏదైనా మర్డర్ జరిగినా, థెఫ్ట్ జరిగినా అప్పుడు ఫింగర్ ప్రింట్స్ తీస్తారు కదా, సో అట్లాంటిది దీని మీద ల్యాబ్స్ ఉంటాయి. Mock crime scene field visits ఉంటాయి. ఇక ఎందుకంటే వాడు డైరెక్ట్గా ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత ఇది మొత్తం ఫీల్డ్ వర్క్తో కూడినటువంటిది. థియరీ క్లాస్ రూమ్లో కూర్చొని క్రైమ్ ఇట్లా అంటే క్రైమ్ స్పాట్లో ఇవన్నీ తీసుకోవాలి, ఇట్లా కలెక్ట్ చేసుకోవాలి, అట్లా కలెక్ట్ చేసుకోవాలంటే కాదు కదా. క్రైమ్ సీన్కి వెళ్ళేసి అక్కడ ఉన్నటువంటి ఆ స్పాట్లో ఉన్నటువంటి ఎవిడెన్స్ తీసుకునేటువంటి నేపథ్యం ఉంటుంది. అంటే మా క్రైమ్ సీన్ క్రియేట్ చేసి దాంట్లో ఎవిడెన్స్ ఎట్లా తీయాలి. సేమ్ లాయర్లకు కూడా ఇట్లాంటి ప్రాక్టీసే ఉంటుంది. ఎందుకంటే మా కోర్టులు నిర్వహించి ఎట్లా వాదించాలని చెప్పడం ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి సేమ్ ఇక్కడ కూడా mock crime scene, field visit, police station ల్యాబ్స్లో అయితే ఉంటుంది. ఇక గవర్నమెంట్ కాలేజీలో అయితే ఇరవై వేల నుంచి యాభై వేల వరకు ఫీజు ఉండేటువంటి నేపథ్యం ఉంటుంది. ప్రైవేట్లో అయితే వన్ పాయింట్ టూ ఫైవ్ నుంచి టూ పాయింట్ ఫైవ్ లక్షల వరకు, అంటే లక్ష పాతిక నుంచి రెండున్నర లక్షల వరకు కూడా పెద్ద పెద్ద కాలేజెస్ అయితే ఉంటుంది. అడ్వాన్స్డ్ ఆప్షన్స్ వచ్చేసి బీఎస్సీ తర్వాత ఎంఎస్సీ ఉంటుంది, ఎంఎస్సీ తర్వాత పిహెచ్డి ఉంటుంది. ఇక ఎంఎస్సీలో మళ్ళీ స్పెషలైజేషన్ కోర్స్ ఉంటాయి. డిఎన్ఏ, సైబర్ టాక్సికాలజీ అనేటువంటిది సపరేట్ సపరేట్. అంటే ఎంఎస్సీలో maths, MSc physics, MSc chemistry లాగా దీంట్లో కూడా డిఎన్ఏ సీక్వెన్సింగ్, సైబర్ క్రైమ్స్, తర్వాత టాక్సికాలజీ అని సపరేట్ డిపార్ట్మెంట్స్ కూడా ఉంటాయి. ఏ ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు అదే డిఎన్ఏ సంబంధించినటువంటి స్పెషలైజేషన్ చేస్తే డిఎన్ఏ సీక్వెన్సింగ్ సంబంధించిన సైడ్ వెళ్ళొచ్చు, సైబర్ సైడ్ వెళ్తే సైబర్ ఫోరెన్సిక్స్ చేస్తే సైబర్ ఫ్రాడ్స్ గురించి వెళ్ళొచ్చు, ఇట్లాంటిది కూడా. పీజీ డిప్లొమా అంటే after degree one year course కూడా ఉంటుంది. ఇమీడియట్ గా అంటే మోస్ట్లీ చాలా మంది ఎవరు చేస్తారంటే ఇవి పోలీస్ డిపార్ట్మెంట్ లో ఉన్న వాళ్ళు వన్ ఇయర్ కోర్సెస్ చేస్తే దాంట్లో స్పెషలైజేషన్ చేసి రేపు క్రైమ్ ఇన్వెస్టిగేషన్ లో లేదంటే ఫీల్డ్ ఎవిడెన్స్ కలెక్ట్ చేసేటప్పుడు కూడా వాళ్ళకి ఆ సర్టిఫికేట్ ప్రమోషన్స్ లో యూజ్ అవుతుంది కాబట్టి ఆ పీజీ డిప్లొమా కూడా చేస్తుంటారు. ఇక దీంట్లో స్పెషలైజేషన్ చూసుకున్నట్టయితే ఫోరెన్సిక్ బయాలజీ అంటారు. ఫోరెన్సిక్ బయాలజీలో ఏముంటదంటే డిఎన్ఏ ప్రూఫింగ్ ఉంటుంది, డిఎన్ఏ ప్రొఫైలింగ్ ఉంటుంది. అంటే ఇంతకుముందు చెప్పినప్పుడు మనం అప్పుడప్పుడు కూడా వింటుంటాం, పలానా ఆయన మా ఫాదరు ఈరోజు నన్ను ఎప్పుడో చిన్నప్పుడు వదిలేసిండు, ఆ ఆస్తి మీద నాకు హక్కు ఉంది అంటాడు. పలానాయన పలానాయనకి వాడు పుట్టిండు, సో నేనే హక్కుదారు నా ప్రాపర్టీకి అంటారు. ఈ మధ్య మొన్న కేసు చూసిండే మనం, భర్త ఉండంగానే ఎవరితోటి ఓ లేడీ ఎఫ్ఐఆర్ పెట్టుకుంటే వాళ్ళకు పుట్టిండ్రు. సో ఇప్పుడు భర్త తర్వాత వాడు కొట్లాట, వాడు నా కొడుకా నీ కొడుకా అని చెప్పేసి. భర్త ఏమంటాడు, నా కొడుకు కాదంటాడు. వాడేమంటాడు, నీతోటే పెళ్ళయింది, నీ వైఫే కాబట్టి నీకే అంటాడు. ఆ కేసు కూడా అట్లా పోయింది. అప్పుడు ఏమవుతుంది, డిఎన్ఏ ప్రొఫైలింగ్ చేస్తారు. అంటే ఆ పుట్టిన ఉంది వీంది డిఎన్ఏ మ్యాచ్ అవుతుందా ఎవరి కొడుకు అనేటువంటిది. కొన్నిసార్లు క్రైమ్ సీన్లో మనం ఇంతకుముందు అనుకున్నట్టు కూడా ఓ సంవత్సరం రెండేళ్ల కింద లేదంటే పదేళ్ల కింద ఎవడో చనిపోయి ఉంటాడు, సస్పెక్టెడ్ డెత్ ఉండి ఉంటుంది, సస్పీషియస్ డెత్ ఉండి ఉంటుంది, వాడిని పూడ్చిపెట్టింటారు. ఓ పదేళ్ల తర్వాత ఓ కేసు ఇన్వెస్టిగేషన్లో భాగంగా మళ్ళీ రీపోస్ట్ మార్టం చేసినప్పుడు అప్పుడు ఏముంటుంది, ఏముండదు, మొత్తం బోన్సే ఉంటుంది. అప్పుడు డిఎన్ఏ ప్రొఫైలింగ్ చేస్తారు. అంటే స్కెలిటిన్ ఏ డిఎన్ఏ మ్యాచ్ అవుతుంది అని, అట్లాంటిది కూడా డిఎన్ఏ ప్రొఫైలింగ్ అంటారు. ఇక serology, blood analysis, blood analysis చేయడం, క్రైమ్ సీన్లో బయో ఎవిడెన్స్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ మర్డర్ జరిగింది, ఆ మర్డర్లో ఓన్లీ ఆ బాడీకి సంబంధించినటువంటి బయో ఎవిడెన్స్ ఉందా, లేదంటే వాడు నన్ను చంపిన ఉంది ఏమైనా ఎవిడెన్స్ ఉందా, లేదా వాని ఎంట్రికలు ఉన్నాయా, వాని బ్లడ్ ఏమైనా పడ్డదా, రేప్ జరిగినప్పుడు నిజంగా అక్కడ ఏమైనా శాంపిల్స్ దొరికినాయి, ఇవన్నీ కూడా చేసేటువంటిది ఫోరెన్సిక్ బయాలజీ అంటారు. ఆ తర్వాత ఫోరెన్సిక్ కెమిస్ట్రీ వచ్చేసి డ్రగ్ టెస్టింగ్, పాయిజన్ అనాలసిస్. కొన్నిసార్లు మనం చూస్తుంటాం ఈ మధ్య డ్రగ్ అనేటువంటిది చాలా మంది తీసుకుంటున్నారు, అట్లాంటి వాళ్ళ మీద టెస్ట్ చేసేది, వీడు డ్రగ్ తీసుకున్నాడా లేదా అని అనాలసిస్ చేసేది ఫోరెన్సిక్ కెమిస్ట్రీ అంటారు. దీంట్లో కెమికల్ ఎవిడెన్స్ డీకోడ్ చేయడం. రెండోది పాయిజన్ అనాలసిస్.
మనం ఈ రోజే చూసినాం, ఒకటి యూపీలో ఓ మర్డర్ జరిగింది. భార్య భర్తను చంపింది. ఏం చంపిందంటే ఫస్ట్ ఏం చేసిందంటే వాని ఫుడ్లో ఎలుక మందు కలిపింది. వాడు తెలియక తిన్నాడు, తిని మూర్చపోయిండు. మూర్చపోయిన తర్వాత వాడిని ఏం చేసిందంటే గొంతు నిలిమి చంపేసింది. వాని ఊపిరి పోయిన తర్వాత మళ్ళీ ఏం చేసిందంటే వాడిని హ్యాంగింగ్ చేసింది. అంటే సీన్ ఏం క్రియేట్ చేయాలనుకున్నదామంటే అది సూసైడ్ అని క్రియేట్ చేసుకోవాలనుకున్నది, అది సూసైడ్ అని చూపాలనుకున్నది. ఇక ఏలేడ తీసిన తర్వాత వాడు జనరల్ ఏంది, వాడు సూసైడ్ చేసుకుంటే అది గొంతుకు పడిందాడు, వాడు ఇట్లా ఇట్లా అని చచ్చిపోయింటాడు కదా. ఈమె గొంతు నిలిపింది, ఆ తాడుకు గాయాలు జరిగినాయని చూపాలన్న ప్రయత్నంలో పోలీసులకి ఎందుకో డౌట్ వస్తే పోలీస్ స్టైల్లో ఇన్వెస్టిగేషన్ చేస్తే అప్పుడు చెప్పింది ఏంటంటే చంపేసింది అని చెప్పేసి, పాయిజన్ పెట్టి చంపేసి ఆ తర్వాత సూడ సూసైడ్ చేసిందని ప్రియుడితో కలిసి. ఇట్లాంటి దాంట్లల్లా ఎవిడెన్స్ కోసం వచ్చేసి ఫోరెన్సిక్ కెమిస్ట్రీ చేస్తారు. ఇక డిజిటల్ ఫోరెన్సిక్ అంటారు. డిజిటల్ ఫోరెన్సిక్ అంటే hacking, data breaches, cyber crime track చేయడం అన్నటువంటిది. హ్యాకింగ్ ఏదైనా జరిగిందని సిస్టమ్ హ్యాక్ అయినప్పుడు అది ఎక్కడి నుంచి అయింది, ఏ పే అడ్రస్లో అయింది, అవన్నీ కూడా ఇన్వెస్టిగేట్ చేయడం. తర్వాత ఫోరెన్సిక్ బాలిస్టిక్ అంటారు. సో గన్ కేసెస్ ఇన్వాల్వ్ అయినటువంటి కేసెస్ని ఇన్వెస్టిగేట్ చేయడము, ఫైర్ ఆర్మ్స్, బుల్లెట్ ట్రాజెక్టరీస్ అన్నట్టు. అంటే కొన్నిసార్లు మనం ఏంటంటే మనం మర్డర్ చేసింటాడు, ఆడ బుల్లెట్ ఏ బుల్లెట్ నుంచి వచ్చింది, ఈ బుల్లెట్ ఏ గన్ నుంచి వచ్చింటది, ఈ బుల్లెట్ ఎవరిదై ఉంటుంది, ఆ బుల్లెట్ కోడ్ను బట్టేసి ఇది ప్రైవేట్ గన్నా, గవర్నమెంట్ గన్నా, సర్వీస్ రివాల్వరా, లేదంటే ఎవడన్నా లైసెన్స్డ్ గన్నా, ఇవన్నీ కూడా చేసేటువంటిది ఫోరెన్సిక్ బాలిస్టిక్స్ అంటారు. ఇక ఫోరెన్సిక్స్ టాక్సికాలజీ అంటే సేమ్ ఇది కూడా పాయిజనా లేకపోతే ఆల్కహాల్ లెవెల్స్. కొన్నిసార్లు ఏంటంటే ఇన్సూరెన్స్ కంపెనీస్ చేస్తుంటాయి. ఇన్సూరెన్స్ కంపెనీలో ఏముంటది, వాడు ఎవడన్నా తాగి చచ్చిపోతే, తాగి యాక్సిడెంట్ చచ్చిపోతే ఇన్సూరెన్స్ రాదు. మొన్న ఆ పాస్టరు సంబంధించినటువంటి మరణంలో కూడా కొద్దిమంది సోషల్ మీడియాలో పెట్టింది అదే, అసలు ఆ చనిపోయి ఉంటే ఇన్సూరెన్స్ అని వస్తుండే, వీళ్ళు చేసినటువంటి లొల్లి వల్ల ఇన్సూరెన్స్ కూడా రాకుండా చేసిండ్రు కదా, డ్రంక్ అండ్ డ్రైవ్ లేదంటే డ్రంక్ అండ్ డెత్ లో చచ్చిపోయిండు కదా అంటే అదే అన్నట్టు. అంటే ఇన్సూరెన్స్ కంపెనీలో ఓ రూల్ ఉంటది, నువ్వు తాగి చచ్చిపోయినావంటే నీ తాగినావంటే నీకు సోయి ఉండదు. ఆ టైంలో నువ్వు ఏమన్నా గుద్దినా, లేకపోతే ఆ తాయిన ఆ తాయిన సోయిలా సూసైడ్ చేసుకున్నా, లేకపోతే ఎట్లా చచ్చిపోయినా సరే అది ఇన్సూరెన్స్ ఎలిజిబుల్ కాదు. అట్లాంటి సందర్భంలో ఇట్లాంటిది వస్తుంది టాక్సికాలజీ అనేది. ఇది ఫోరెన్సిక్స్, అడోనాటాలజీ, డెంటల్ ఎవిడెన్స్ అన్నట్టు, బాడీలో డెంటల్ ఎవిడెన్స్ కోసం చేసేటువంటిది ఇది. ఇక ఫోరెన్సిక్స్ ఎంటమాలజీ అనేటువంటిది డెడ్ టైం క్యాలిక్యులేషన్. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం కొన్నిసార్లు చూస్తుంటాం నైట్ రెండు గంటలకు డెత్ అయ్యుండొచ్చు అనేటువంటిది మాట చెప్తుంటారు. లేదనుకుంటే వారం రోజుల కింద చనిపోయి ఉంటాడు అంటే డెత్ టైం పర్టికులర్ మనకు తెలియదు, వాడు ఎప్పుడు చచ్చిపోయిండో తెలియదు. అంటే బాడీ ఎంత డీకంపోజ్ అయ్యింది. నేను మొన్న ఈ మధ్య ఓ మలయాళ సినిమా చూసిన, దాంట్లో బాడీ ఏంటంటే బాడీ కాలువలో కొట్టుకొస్తుంది, కొట్టుకొచ్చిన తర్వాత దాని మోషన్ బట్టేసి, అంటే బాడీ పడ్డ తీరును బట్టేసి అది ఇక్కడ పడ్డది, ఈ టైంలో పడ్డదని ఐడెంటిఫై చేస్తారు. అంటే బాడీ వచ్చినటువంటి మోషన్, పొజిషన్, బాడీ ఉన్నటువంటి సిచ్యువేషన్ బట్టి కూడా టైమును ఎప్పుడు పడ్డది అనే క్యాలిక్యులేషన్ చేస్తారు. అంటే అంత ఎక్స్పీరియన్స్, అంత ఎక్స్పర్ట్స్ ఉంటారు ఫోరెన్సిక్ సైన్స్ లో. దాన్ని వచ్చేసి ఎంటమాలజీ అంటారు. ఇట్లా డిఫరెంట్ స్పెషలైజేషన్స్ అయితే ఫోరెన్సిక్ సైన్స్లో ఉన్నాయి. మీకు కావాల్సినటువంటి స్పెషలైజేషన్ అయితే చేసుకునేటువంటి నేపథ్యం ఉంటుంది. ఇక కెరీర్ ఆపర్చునిటీస్ చూసుకున్నట్టయితే మనకు అంటే ఫోరెన్సిక్స్ అయితే చేస్తాం, మరి ఎంతమంది ఉంటారు అను ఎంతమంది ఉంటారు అనుకుంటే ఆల్మోస్ట్ ప్రతి పిఎస్కు ఓ ఓ ఫోరెన్సిక్ సైంటిస్ట్ ఉండాలి. అంటే ఇప్పుడు మన మన దగ్గర అంత ఉందా స్కోప్ అంటే అంతమంది ఉండకపోవచ్చు కూడా కొన్నిసార్లు, ఎందుకంటే చాలా తక్కువ నిపుణులు ఉండేటువంటి ఫీల్డ్ ఇదని చెప్పాలా. మనం ఇంతకుముందు స్టార్టింగ్ వెరీ స్టార్టింగ్ స్లైడ్లో కూడా చెప్పినాం ఏంటంటే టాలెంట్ కోసం చూస్తున్నారంట, అంటే అంత ఎక్స్పర్ట్ టీమ్స్ కోసం చూస్తున్నారు అన్నటువంటిది. ఇక ఫోరెన్సిక్ సైంటిస్ట్, ఈ ఫోరెన్సిక్ సైంటిస్ట్ అయితే ఏమేం చేయొచ్చు అంటే government labs, central forensic lab, state forensic lab, C B I, C I D, C B C I D దాంట్లలో ఈ ఫోరెన్సిక్ సైంటిస్ట్లను తీసుకుంటారు. ఇక క్రైమ్ సీన్ ఇన్వెస్టిగేషన్ వచ్చేసి police department, N I A field exposures ఎక్కువ ఉంటుంది ఉన్నటువంటి దీంట్లో ఫీల్డ్ ఎక్స్పోజర్ ఎక్కువ ఉంటుంది. Crime scene investigation, crime scene investigation అంటేనే అది సెల్ఫ్ డిఫైన్డ్ అన్నట్టు, అంటే సీన్లోకి వెళ్ళి క్రైమ్ జరిగినటువంటి సిచ్యువేషన్కి సీన్లోకి వెళ్ళి మనకు కావాల్సినటువంటి ఎవిడెన్స్ని కలెక్ట్ చేసేటువంటిది కాబట్టి ఇది పోలీస్ డిపార్ట్మెంట్లో మోస్ట్లీ ఎన్ఐఏ, ఇది anti terrorist, anti social elements, తర్వాత యాంటీ నేషనలిస్టు చేసేటువంటి దాంట్లో ఎన్ఐఏ వస్తుంది కదా, వాళ్ళకి అక్కడ కావాల్సినటువంటి అంటే బాంబ్ బ్లాస్ట్ అయి ఉంటుంది, ఈ బాంబులో ఏమేమి ఎక్స్ప్లోజేషన్స్ వాడిండ్రు అనేటువంటి ఐడెంటిఫై చేసేటువంటిది ఈ క్రైమ్ సీన్ ఇన్వెస్టిగేటర్స్. ఇక డిజిటల్ ఫోరెన్సిక్ అనలిస్ట్ అనేటువంటిది ఇది వచ్చేసేమో సైబర్ అటాక్స్, సైబర్ క్రైమ్స్ జరిగినటువంటిది, తర్వాత I T companies, cyber cells, cyber hacking company teams ఇది తీసుకుంటారు. ఇక ఫోరెన్సిక్ టాక్సికాలజీ అనేటువంటిది హాస్పిటల్స్, ల్యాబ్స్లో ఐదు నుంచి పది లక్షలు డ్రగ్ రిలేటెడ్ కేసెస్ అయితే, అంటే కొన్నిసార్లు ఏంటంటే మనం అదే చెప్పినాం కదా, ఇన్సూరెన్స్ కంపెనీలు దాంట్లో డ్రగ్ ఏమైనా తీసుకొని చచ్చిపోయిండా అట్లాంటిది, లేదంటే డ్రగ్ రిలేటెడ్ కేసులలో వీళ్ళకి సంబంధించినటువంటి అవసరం ఉంటుంది, హాస్పిటల్లో కూడా ఇది ఉంటుంది. ఇక forensic document examiner, bank, court, fake document detect అనేటువంటిది, దీంట్లో సాలరీ నాలుగు నుంచి తొమ్మిది లక్షలు ఉంటుంది. ఇంతకుముందే మనం కొన్నిసార్లు చూస్తుంటాం బ్యాంక్లో లోన్ అప్లై చేస్తాం, అప్లై చేసిన తర్వాత లోన్ రిలీజ్ చేసే ముందు బ్యాంక్ అనేటువంటిది లీగల్ అడ్వైస్కి వెళ్తుంది. అంటే ఈ డాక్యుమెంట్ ప్రాపర్గానే ఉందా, ఆ డాక్యుమెంట్లో ఉన్నటువంటి సైన్స్ అన్ని ప్రాపర్గానే ఉన్నాయా, ఇది ప్రాపర్ డాక్యుమెంటేనా, ఏమైనా ఫేక్ డాక్యుమెంట్ ఏమైనా క్రియేట్ చేసిండ్రా, సైన్ ఏమైనా ఫోర్జరీ చేసిండ్రా, ఇట్లాంటివన్నీ కూడా ఓ ప్రాపర్టీ మీద రెండు మూడు డాక్యుమెంట్లు కూడా ఉంటాయి. అవన్నీ జరిగినప్పుడు వాళ్ళ లోన్కి వెళ్ళినప్పుడు వాళ్ళ లీగల్ అడ్వైజ్ పక్కా తీసుకుంటారు. అట్లాంటి సంబంధించినటువంటిది ఫోరెన్సిక్ డాక్యుమెంట్ ఎగ్జామినర్స్ అంటారు వాళ్ళని. ఇక ఫోరెన్సిక్ సైకాలజిస్ట్, సైకాలజిస్ట్ వచ్చేసి course rehabilitation, crime mind reading అన్నట్టు. మనం కొన్నిసార్లు చూస్తుంటాం, అంటే మనం ఎప్పుడు కూడా సైకాలజీ వాళ్ళకి సంబంధించిన క్రైమ్ అంటే ఎవడైతే క్రైమ్ చేస్తాడో నేరస్తుడి సైకాలజీ మనం అనాలసిస్ చేస్తున్నటువంటిది డైరెక్ట్ అయితే ఎప్పుడు చూడం రియలిస్టిక్ గా, కానీ కొన్ని సినిమాలలో చూస్తుంటాం మనం. అంటే పెద్ద పెద్ద టెర్రరిస్టులను కానీ పెద్ద పెద్ద క్రైమ్లలో ఇన్వాల్వ్ అయిన వాళ్ళను వాళ్ళని ఓ రూమ్ లో కూర్చోబెట్టి వాళ్ళతో మాట్లాడుతుంటారు. అంటే వాడు ఏ ఎమోషన్లో మర్డర్ చేసిండు, ఏ ఎమోషన్లో బాంబు బ్లాస్ట్ చేసిండు, వాడు అసలు సైకాలజీ ఎట్లుంది, ఇప్పుడు ఎట్లుంది, అంటే పదేళ్ల కింద మర్డర్ చేసింటాడు. కొన్నిసార్లు మనం చెప్తుంటాం అసలు వాడు ఇంత కూడా ప్రాణభీతి అని పాపభీతి అని లేదు, ఇప్పటికి కూడా చేసిన పదేళ్ళకి కూడా వాడు అదే మెంటాలిటీతో ఉన్నాడు అనేటువంటి వార్తలు వింటుంటాం. ఇవన్నీ కూడా ఎవరు చేస్తారంటే ఫోరెన్సిక్ సైకాలజిస్ట్ వాళ్ళతో మాట్లాడి వాడు మర్డర్ చేసినప్పుడు వాని స్టేట్ ఆఫ్ మైండ్ ఎట్లుండే, కొన్నిసార్లు చూస్తుంటాం లైఫ్ పడ్డప్పటికీ వాడు మారిండని చెప్పేసి ఏడెనిమిది ఏళ్ళ రిలీజ్ చేస్తుంటారు. అంటే ఈ ఫోరెన్సిక్ సైకాలజిస్టులు వాళ్ళతో అనాలసిస్ చేసి వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యి వాడు మర్డర్ చేసినప్పుడు వాని స్టేట్ ఆఫ్ మైండ్ ఎట్లుండి, ఇప్పుడు ఎట్లుంది అంటే వాడు ఆ రోజు జరిగినటువంటి సిచ్యువేషన్లో వాడు ఇంటెన్షనల్గా మర్డర్ చేయలేదు, ఇంటెన్షనల్ పొడవలేదు, ఇంటెన్షనల్ కొట్టలేదు, అట్లాంటి జరిగిపోయింది ఆవేశంలో ఇప్పుడు మారిండు అనేటువంటిది, అట్లాంటిది కూడా, లేదంటే వీడు ఎట్లాంటి తప్పు చేస్తున్నాడు, తప్పు చేయబోతున్నాడు, ఇవన్నీ కూడా ఈ ఫోరెన్సిక్ సైకాలజిస్ట్ చేస్తారు. ఇక ప్రైవేట్ కన్సల్టెంట్గా detective agency, legal firms, insurance firms, private agencies ఈ మధ్య మనం చూస్తున్నాము. ఈవెన్ పెళ్లి సంబంధాల కోసం కూడా ప్రైవేట్ డిటెక్టివ్స్ పనిచేస్తున్నారంట. అంటే వీళ్ళు ఫోరెన్సిక్ సైన్స్లో సబ్జెక్ట్ ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ ప్రైవేట్ డిఫె డిటెక్టివ్ ఏజెన్సీలో పనిచేయచ్చు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఫర్ ఎగ్జాంపుల్ ఓ మంచి ప్రొఫైల్ ఉన్నటువంటి క్లాస్ ఏ ప్రొఫైల్ అమ్మాయికి అబ్బాయిని చూస్తున్నారు అనుకో, ఆ అబ్బాయి బ్యాక్గ్రౌండ్ హిస్టరీ ఏంటి, లేదంటే క్లాస్ ఏ అబ్బాయికి మ్యాచ్ చూస్తున్నారనుకో, లేదనుకుంటే రాయల్ ఫ్యామిలీ సంబంధించిన మ్యాచ్ చూస్తున్నారనుకో, వాళ్ళు ఏం చేస్తున్నారంటే అవతల బ్రైడ్ కానీ గ్రూమ్ కానీ ఆ ప్రొఫైల్ వాళ్ళకి ఇచ్చేసి వీని హిస్టరీ ఏంది, వీని బ్యాంక్ బ్యాంక్ హిస్టరీ ఏంటి, బ్యాంక్ హిస్టరీ ఏంటి, వీని సిబిల్ మనం మన మనం ఆ మధ్య చూడలే ముంబైలో ఎక్కడనో సిబిల్ స్కోర్ తక్కువ ఉందని చెప్పేసి మ్యాచ్ క్యాన్సిల్ చేసిండ్రంట. ఆ సిబిల్ స్కోర్ ఎట్లా వస్తుంది? ఈ ఏజెన్సీస్ చేసేటువంటి దాంట్లో వాని health history, bank history, financial history, వాని జాబ్ హిస్టరీ, వాని ఫ్యామిలీ హిస్టరీ, వాని బ్లడ్ హిస్టరీ, ఇవన్నీ కూడా చేస్తారు అన్నట్టు. అట్లాంటి దాంట్లో కూడా ఆపర్చునిటీస్ ఉంటాయి. ఇక గ్లోబల్ ఆపర్చునిటీస్ వచ్చేసి యుఎస్ఏ, ఎఫ్బిఐ ల్యాబ్స్, యూకే లాంటి దేశాల్లో కూడా, అంటే చాలా దేశాల్లో ఈ క్రైమ్కి సంబంధించినటువంటి రీసెర్చ్ చేసేటువంటి ఫోరెన్సిక్స్ డిపార్ట్మెంట్ ఎఫ్బిఐ లాంటివి, తర్వాత యూకేకి సంబంధించినటువంటి ఇన్వెస్టిగేషన్ రీసెర్చ్ టీమ్స్కి కూడా ఈ ఫోరెన్సిక్ సైన్స్ సంబంధించినటువంటి నిపుణుల అవసరం అయితే డిమాండ్ అయితే ఉంటుందంట. ఇక మన దగ్గర ఏవేవి టాప్ కాలేజెస్ అని ఒకసారి చూసుకున్నట్టయితే బెస్ట్ కాలేజెస్ ఇన్ ఇండియా చూసుకున్నట్టయితే నేషనల్ ఫోరెన్సిక్ సైన్స్ యూనివర్సిటీ గాంధీనగర్లో ఉన్నటువంటిది, ఇది టాప్ కాలేజ్. ఇక్కడ చదివితే, ఇక్కడ కోర్సు చేస్తే ఆల్మోస్ట్ ఎన్ఐఏ లాంటి ఇన్స్టిట్యూషన్స్లో, సిబిఐ లాంటి, సిఐడి లాంటి ఇన్స్టిట్యూషన్స్లో డైరెక్ట్ హైరింగ్స్ రిక్వైర్మెంట్ అంటే క్యాంపస్ ప్లేస్మెంట్స్ అంటే కదా, అట్లాంటి స్కోప్ ఉంటుందంట. ఇక institute of forensic science Mumbai, ఇది కూడా అట్లాంటి టాప్ యూనివర్సిటీ. అమిటీ యూనివర్సిటీ నోయిడాలో, తర్వాత ఉస్మానియా యూనివర్సిటీ మన హైదరాబాద్లో కూడా ఉంది. ఇక National Institute of Criminology and Forensic Science ఢిల్లీలో ఉండేటువంటి జయప్రకాష్ నారాయణ్ సంబంధించినటువంటి ఈ ఫోరెన్సిక్ సైన్స్ కాలేజ్లో కూడా చదివితే డైరెక్ట్, అంటే ఇవి నేషనల్ యూనివర్సిటీ కాబట్టి అక్కడ చదివిన వాళ్ళకి డైరెక్ట్గా పెద్ద పెద్ద టాప్ ఇన్స్టిట్యూషన్స్ ఎన్ఐఏ అని, తర్వాత రా అని, లేదనుకుంటే సిబిఐ అని, ఇట్లాంటి పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్ల డైరెక్ట్ ప్లేస్మెంట్స్ వచ్చేటువంటి అవకాశం ఉంటుందంట. మొత్తం మీద ఇది ఫోరెన్సిక్ సైన్స్ అంటే క్రిమినాలజీ మీద లేకపోతే ఇన్వెస్టిగేషన్ మీద కెరీర్ ఛాలెంజింగ్గా ఉండాలన్నా, రోజు కొత్తదనాన్ని చూడాలన్నా, రోజు కొత్తదనాన్ని విశ్లేషించాలన్నా ఈ forensic science is the best opportunity. Traditional courses కాకుండా ఇట్లా ఇంట్రెస్టింగ్ కోర్సెస్ ఈ ఫోరెన్సిక్ సైన్స్ అని చెప్పొచ్చు. మీకు కూడా ఇట్లాంటి ఇంకేదైనా కోర్స్ గురించి in detailed in depth analysis లేదనుకుంటే కెరీర్ గైడెన్స్ లేదంటే ఏదైనా కోర్సు మీద మీకు డీటెయిల్స్ కావాలంటే కామెంట్లు చేయండి. Please subscribe Zindagi Max. నేను మాధవరెడ్డి. Thank you.